హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. ఈరోజు మనము సింపుల్గా వైట్ రైస్లోకి చేసుకునే సొరకాయ టొమాటో పులుసు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుండేటట్టు చేసుకుందామండి. సింపులే కానీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Let's begin. First కడాయిలో లేదా బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె బాగా వేడెక్కాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టీ స్పూన్ మించకుండా చూసుకోండి. అవి లైట్గా వేగాక రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసేసి అవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పెద్దది లేదా రెండు చిన్నవి తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. పులుసుల్లో ఉల్లిపాయ ముక్కలు కొంతమంది పెద్దగా కట్ చేస్తే ఇష్టపడతారండి. నేను సన్నగానే చాప్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే పెద్దగా తరిగి వేసుకోండి, ఎలా అయినా నో ప్రాబ్లం. ఇవి కూడా బాగా వేగిపోవాలండి. ఇలా అంతా వేగాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అదేంటయ్యా పులుసులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం అంటే ఫస్ట్లో నాకు కూడా ఇష్టం ఉండేది కాదండి. తర్వాత ఎస్పెషల్లీ ఈ పులుసులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుందని మా అమ్మ చెప్పింది. అప్పుడు ఒకసారి ట్రై చేశాను, టేస్ట్ అయితే డబల్ అయింది అనిపించింది. అప్పటి నుంచి ఈ పులుసులో మాత్రం ఖచ్చితంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను నేను. Again it's your personal choice, కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాక తరిగిన రెండు మీడియం సైజు టొమాటోలు వేసుకోండి. పెద్దదైతే ఒకటే సరిపోవచ్చు. అగైన్ టొమాటోలు కూడా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఫైన్గా చాప్ చేసేసాను. గుజ్జులాగా అయిపోయి పులుసులో కలిసిపోతే చాలా చాలా టేస్టీగా ఉంటుందని నా ఫీలింగ్. అలా అవ్వాలంటే మూత పెట్టి బాగా మగ్గించాలి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గించాక అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను కారం, ముప్పావు టీ స్పూన్ అంతా ధనియాల పొడి ఇవన్నీ వేసి మళ్ళీ అంతా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో పొడులు అడుగంటుతాయి అనుకుంటే లైట్గా వాటర్ పోసుకోండి, నాకేం అవసరం పడలేదు. తర్వాత సగం సొరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సొరకాయని కొన్ని ప్లేసెస్లో ఆనపకాయని కూడా అంటారు. ఈ పీసెస్ కూడా యాడ్ చేసేసాక అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతున్న చింతపండు నుండి తీసిన రసం వేసేసుకుని మళ్ళీ రెండంటే రెండే నిమిషాలు ఈ పులుసులో ఉడకనిచ్చి తర్వాత నాలుగు వందల ఎంఎల్ నీళ్లు పోసేసుకుని అంతా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి. టొమాటోలు సొరకాయ నుండి చాలా మంచి జ్యూసెస్ రిలీజ్ అయ్యి పులుసుకైతే చాలా చాలా టేస్ట్ వస్తుందండి. సొరకాయ కూడా ఉడికిందనడానికి గుర్తేంటంటే తెలుపు నుండి ఇలా ప్యూర్ ట్రాన్స్పరెంట్కి మారిపోతాయండి. అలా అయితే సొరకాయ పూర్తిగా ఉడికినట్టే. నూనె కూడా సెపరేట్ అయిపోయింది చూసారా. ఇంకా కొత్తిమీర లాంటివి ఏమీ వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే టేస్ట్ అయితే డామినేట్ అవుతుంది. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, బట్ నేను ఆల్రెడీ ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా డామినేట్ అయినట్టు అనిపించింది. సో స్కిప్ చేసి యాజ్ it ఈజ్గా సర్వ్ చేసుకుంటున్నాను. వైట్ రైస్లోకి అయితే యమా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. See you in the next video.